హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా 50 ఏళ్ళు దాటిన వారికి, సీనియర్ సిటిజన్లకు కేంద్రం యొక్క భారీ గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఈ గుడ్ న్యూస్ ఏంటి, ఏ విధంగా వర్తిస్తుంది అనేది మన ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా దగ్గర వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక రిటైర్మెంట్ తర్వాత ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్థిరమైన ఆదాయం పొందాలనుకునే సీనియర్ సిటిజన్ల కోసం కేంద్ర ప్రభుత్వం ఒక అద్భుతమైన పథకాన్ని అందిస్తుంది. అదే Post Office Senior Citizen Savings Scheme. ప్రస్తుతం అందుబాటులో ఉన్న చిన్న మొత్తాల పొదుపు పథకాల్లో అత్యధిక వడ్డీ అనగా ఏడాదికి 8.20% అందిస్తున్న ఈ పథకం పెట్టుబడికి పూర్తి భద్రత కల్పిస్తుంది. ఇందులో ఒకసారి పెట్టుబడి పెట్టి ప్రతి నెల వడ్డీ రూపంలో ఆదాయం అనేది పొందవచ్చు. ఇక ఈ పథకం యొక్క ముఖ్య వివరములు: సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో కనీసం 1000 రూపాయల నుండి గరిష్టంగా 30 లక్షల వరకు ఒకేసారి డిపాజిట్ చేయవచ్చు. ఈ పథకం యొక్క కాల పరిమితి 5 ఏళ్ళు. డిపాజిట్ చేసిన మొత్తంపై ప్రతి 3 నెలలకు ఒకసారి వడ్డీ లెక్కింపు జరిగి నేరుగా మీ అకౌంట్లో జమ అవుతుంది. 5 ఏళ్ల మెచ్యూరిటీ పూర్తయిన తర్వాత డిపాజిట్ చేసిన మొత్తం కూడా వెనక్కి వస్తుంది. అవసరం అనుకుంటే ఈ పథకాన్ని 3 ఏళ్ల చొప్పున ఎన్నిసార్లైనా కూడా పొడిగించుకునే అవకాశం కూడా ఉంది. దీనికోసం మెచ్యూరిటీకి ఏడాదికి ముందు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ పథకం యొక్క అర్హతలు, దరఖాస్తు విధానం. ఈ పథకంలో చేరడానికి భారత పౌరులై ఉండాలి. ఖాతా తెరిచే నాటికి 60 ఏళ్ళు నిండిన వారు అర్హులు. స్వచ్ఛంద పదవి విరమణ చేసిన వారికి 55 ఏళ్ల వయసు నుంచే ఈ పథకంలో చేరవచ్చు. అదేవిధంగా రక్షణ శాఖ నుండి రిటైర్డ్ అయిన సిబ్బందికి 50 ఏళ్ల నుండే చేరే వెసులుబాటు కల్పించారు. సమీపంలోని పోస్ట్ ఆఫీస్ లేదా అధీకృత బ్యాంకు శాఖకు వెళ్ళి దరఖాస్తు ఫారం నింపి అవసరమైన కేవైసీ పత్రాలు అనగా ఆధార్, పాన్ కార్డ్, వయసు ధృవీకరణ పత్రం జతచేసి ఈ ఖాతాను సులభంగా తెరవచ్చు. ఇక ఈ పథకంలో పెట్టుబడి ద్వారా ఎంత ఆదాయం వస్తుందో ఉదాహరణలతో మనం తెలుసుకుందాం. ఒక వ్యక్తి గరిష్టంగా 30 లక్షలు డిపాజిట్ చేస్తే 8.20% వడ్డీ రేటు ప్రకారం 5 ఏళ్లలో మొత్తం 12,30,000 వరకు వడ్డీ అనేది లభిస్తుంది. అయితే ఇది ప్రతి 3 నెలలకు 61,500 చొప్పున అకౌంట్లో జమ అవుతుంది. అంటే నెలకు సుమారు 20,500 వరకు ఆదాయం వచ్చినట్లే. ఒకవేళ మీరు 10 లక్షల వరకు డిపాజిట్ చేస్తే 5 ఏళ్లకు గాను వడ్డీ రూపంలో 4,10,000 వరకు వస్తుంది. ప్రతి 3 నెలలకు 20,500 రూపాయలు అందుతుంది. అంటే నెలకు 7,000 వరకు ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. అలాగే సుమారు 5 లక్షల వరకు జమ చేస్తే మొత్తం వడ్డీ రూపంలో 2,05,000 వరకు వస్తుంది. ప్రతి 3 నెలలకు 10,250 రూపాయల చొప్పున మీ ఖాతాలో అయితే జమ అవుతుంది. ఇక పదవీ విరమణ తర్వాత ఆర్థిక భద్రత, వైద్య ఖర్చులు, ఇతర అవసరాల కోసం స్థిరమైన రాబడి కోరుకునే సీనియర్ సిటిజన్లకు ఇది అత్యంత మరియు సురక్షితమైన ఉత్తమమైన పెట్టుబడి మార్గంగా నిలుస్తుంది.